Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, దేవునికి ఎలాంటి వారంటే ఇష్టం? ఆప్షన్ ఏ బలము గలవారంటే, ఆప్షన్ బి యథార్థముగా ప్రవర్తించువారు, ఆప్షన్ సి గర్విష్ఠులంటే, ఆప్షన్ డి ధనము గలవారు. సరి అయిన జవాబు యథార్థముగా ప్రవర్తించువారు. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఇది సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనములో వ్రాయబడి ఉన్నది.
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 2-3 వచనములు. Have a nice day.